Hi friends, welcome back to our village Byram. మనమైతే ఒక బౌల్ వచ్చేసి టర్మరిక్ పౌడరును, కూరల కుకింగ్ ఆయిల్, అదే కూరలు వేసుకునే నూనెను, పసుపు ఫ్రెండ్స్, రెండింటిని అయితే మనం మిక్స్ చేసి ఓల్డ్ అంటే పల్లెటూళ్ళలో మనమైతే చిన్న పిల్లలకు ఫోల్ ఫ్యాక్స్ అదే ఫ్రెండ్స్, అమ్మోరు అంటారు కదా, అమ్మోరు వచ్చిన వాటికి చిన్నగా చిన్నగా ట్రీట్మెంట్ అనేది చిన్న చిన్నగా పల్లెటూళ్ళలో ఈ విధంగానైతే ఇవి దీంతోనైతే పెట్టుకుంటారు. ఆ విధంగా త్రీ డేస్ పెడితే ఫోల్ ఫ్యాక్స్ అనేది పోతుంది. ఇక మనం వచ్చేసి ఫామ్లలో అయితే మనం డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్స్ యూజ్ చేస్తుంటాం కదా. ఇదైతే ఆయుర్వేదం మన న్యాచురల్గా న్యాచురల్గా వచ్చేసి పసుపు ఆయిల్తోని మనమైతే ఫోల్ ఫ్యాక్స్ వచ్చిన పిల్లల్ని అనేది కవర్ చేయడానికి యూజ్ చేస్తుండే మెడిసిన్ ఫ్రెండ్స్. పసుపు అనేది ఆల్మోస్ట్ యాంటీబయాటిక్. ఇక దాన్ని ఏ విధంగా అనేది ఇది చూడండి, ఫోల్ ఫ్యాక్స్ అనేది చిన్నపిల్లలకి మన మనం తెచ్చిన పెట్ట పిల్లలకి అనేది పుట్టిన పిల్లలు ఇవి. ఇగో ఇవైతే మనం వచ్చేసి టర్మరిక్ పౌడర్తోని ఈ విధంగానైతే మనం అప్లై చేసుకోవాలి. కోడి పిల్లలకి ఎక్కడెక్కడ ఫోల్ ఫ్యాక్స్ వచ్చిందో అక్కడక్కడ కొంచెం చిక్కగా మనం అప్లై చేసుకొని పెట్టుకోవాలి. ఆ విధంగా అప్లై చేసుకొని మంచిగా నానే విధంగా ప్లస్ మనం ఆ విధంగా చేసుకున్న తర్వాత మనం వచ్చేసి రెప్పలు, బోర బోరాను రెప్పల కింద రెప్పల పక్కల చూసుకోవాలి. ఎందుకంటే ఆ రెప్పల కింద వాటి కింద కూడా ఫోల్ ఫ్యాక్స్ అవుతుంది. అక్కడ కూడా ఈ దీన్ని అనేది అప్లై చేసుకొని పెట్టుకోవాలి. త్రీ డేస్ ఈ విధంగా చేస్తే కన్నా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది. మీరు కూడా ఎప్పుడన్నా ట్రై చేసి ఉంటే మాత్రం తెలుసుకోర్రి, ట్రై చేయర్రి, హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది. మీకు కూడా ఈ పిల్ల కవర్ అయినాక చూపెడుతుంది. Okay friends, thanks for watching. Like and share, subscribe.